ఈ రెండు పూలగుత్తులు ఎంతో అందముగా ఉన్నవి. ఒకటి నా తండ్రికి ఇచ్చి రెండవది నేను దాచుకుంటాను.
అయితే అనుకొనని రీతిగా ఆమె తిరిగి వచ్చే మార్గంలో ఐస్బర్గ్ యజమానురాలు ఆమె కుమార్తెను కలుసుకొనవలసి వచ్చెను. ఐస్బర్గ్ యజమానుడు తన తండ్రిని ప్రేమించి ఆదరించుట మేరీకి తెలుసు. ప్రస్తుతం వారున్న తోటయు ఇల్లును వారిచ్చినవే. అంతలో యజమానురాలి కుమార్తె ఎమిలియా మేరీ చేతిలో ఉండిన పూలగుత్తులను చూచెను. వాటి అందమును చూచిన ఎమిలియా ఆశపడెను. ఆమెకు కూడా మేరీ వలె పువ్వులంటే ఎంతో ఇష్టము. మేరీ ప్రతిరోజు ఆ తోటలోని పూలతో పూలగుత్తి ఒకటి తయారుచేసి ఎమిలియాకు బహుకరించేది. అందువలన మేరీకి ఎమిలియాకు మంచి స్నేహము ఏర్పడెను.
ధన్యవాదములు మేరీ. మేరీ, మీ తోట ఎంతో అందముగా ఉంది.
ఎమిలియా పుట్టినరోజు వచ్చెను. మేరీ ఆమెకొక బహుమానమును ఇవ్వగోరెను. దీర్ఘముగా ఆలోచించిన తరువాత ఒక నిర్ణయమునకు వచ్చెను. ఇంతకు ముందు జేమ్స్ మేరీకొక చక్కటి పూలగంపను బహుకరించియుండెను. దానిని ఎమిలియాకు బహుకరించుటకు తీర్మానించి తండ్రి అనుమతిని కూడా పొందెను. జేమ్స్ ఆ గంప మీద ఎమిలియా పేరును అందముగా అల్లెను. మేరీ పట్టజాలనంత సంతోషముతో నిండిపోయెను. ఆ రోజు ఉదయముననే లేచి కొండ దిగువ ఉండిన అడవి పువ్వులను కోసుకుని వచ్చెను. తోటలో ఉండిన గులాబీలను మరియు చక్కటి ఆకులను కలిపి పెద్ద పూలగుత్తిని చేసి గంపలో ఉంచెను. ఇప్పటి వరకు ఖాళీగా ఉండిన గంప ఇప్పుడు బహు అందమైన పూల గంపగా మారెను. తండ్రితో చెప్పి ఎమిలియా భవనమునకు వెళ్ళి పూలగంపనిచ్చి బర్త్డే గ్రీటింగ్స్ తెలిపెను.
ఎంత చక్కటి బహుమానము! నా మీద నీకున్న అపరిమితమైన ప్రేమను ఇది చూపించుచున్నది. దీని కొరకు నీ తోటలోనున్న పువ్వులన్నిటినీ కోసినట్టున్నావే. ఇంత చక్కటి గంపను చేసిన నీ తండ్రిని ఎలాగో అభినందించాలో తెలియటలేదు. రా, మా అమ్మగారి యొద్దకు వెళ్ళి పూలగంపను చూపించెదము
అని చెప్పి ఎమిలియా మేరీ చేతిని పట్టుకుని తన తల్లి ప్రత్యేక గదిలోనికి తోడుకుని వెళ్ళెను.
మమ్మీ, మమ్మీ, ఈ అందమైన పూలగంపను చూడండి. మీరీ దీనిని నాకు బహుకరించి ఉన్నది. ఇది వరకు మీరు ఇంత చక్కటి అందమైన పూలగంపను చూసి ఉండరు.
ఎమిలియా తల్లియు ఆ గంపను చూచి విభ్రాంతి నొందెను.
ఆహా, ఎంత అందముగానున్నది! దీనిని ఒక బొమ్మగా గీస్తే అది ఒక గొప్ప కళాఖండముగా నుండును
అని చెప్పి తన కుమార్తెను తీసుకుని లోనికి వెళ్ళెను. మేరీ అక్కడ ఒంటరిగా నిలబడెను.
ఎమేలియా, మేరీ నీకు ఎంతో చక్కటి బహుమతి ఇచ్చి ఉన్నది. నీవు కూడా ఆమెకు ఒక బహుమతి ఇవ్వవద్దా?
ఏం బహుమతి ఇవ్వాలి? మమ్మీ, నా ఆకుపచ్చ డ్రెస్ను మేరీకి బహుమతిగా ఇవ్వనా? అది తనకు చక్కగా సరిపోతుంది. ఆమె చర్చికి వెళ్ళినప్పుడు దానిని వేసుకుని వెళ్ళవచ్చు కదా.
మంచి ఆలోచనయే, అలాగే చేయము. ఆ డ్రెస్ ఆమెకు ప్రయోజనంగా ఉంటుంది ఎమెలియా.
మార్గరేట్, నా ఆకుపచ్చని డ్రెస్ తీసుకొనిరా.
మార్గరేట్ చాలా కాలం నుండి ఆ ఆకుపచ్చ డ్రెస్సు తనకు వచ్చునని తలంచుచుండెను. ఎందుకనగా తన యజమానురాలును ఆమె కుమార్తె అయిన ఎమిలియా తమ వద్దనున్న బట్టలన్నీయు ఆమెకే ఇస్తుండేవారు. ఎమిలియా ఆ డ్రెస్సు చిన్నదైనందున దానిని వాడకుండా ప్రక్కనే ఉంచిరి. ఇంకా దానిని తనకు ఇవ్వలేదని మార్గరేట్ ఆలోచించుచుండెను. గనుక ఎప్పుడైతే ఆ డ్రెస్సును తెమ్మని అడిగెనో అప్పుడు మార్గరేట్ విచారముతో నిండిపోయెను. అప్పటి నుండి మార్గరేట్ మేరీ మీద అసూయతో మండుచుండెను.
మేరీకి ఆ చక్కటి డ్రెస్సును ఇవ్వబోచున్నారా? ఈ మేరీకి లభించిన ధన్యత చూడు. యజమానురాలు కుమార్తెతో స్నేహముగా ఉంటే ఉండని అనుకున్నాను. అయితే ఇప్పుడు నాకు రావాల్సిన డ్రెస్సును కూడా సొంతం చేసుకున్నది.
మేరీ మీద విపరీతమైన కోపమున్నను ప్రశాంతమైన ముఖముతో డ్రెస్ తెచ్చి ఎమిలియా చేతికిచ్చెను. ఎమిలియా ఆ డ్రెస్సును మేరీకిచ్చెను.
మేరీ, నా పుట్టినరోజున ఎన్నో విలువగల బహుమతులు వచ్చినను నీవు తెచ్చిన పూలగంపయే నాకు చాలా ఇష్టముగానున్నది. దీనిలో నీ ప్రేమ ప్రత్యక్షమగుటయు ఒక కారణము కావచ్చు. నీకు ఎలాగూ కృతజ్ఞతలు చెప్పాలో నాకు తోచుటలేదు. నా కృతజ్ఞతకు గుర్తుగా ఈ ఆకుపచ్చ డ్రెస్ను నీకిచ్చుచున్నాను. దీనిని చూచినప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుము. ఈ చక్కటి పూలగంపను చేసిన మీ తండ్రిగారికి నా వందనములు తెలుపు.
మేరీ, ఇది ఏమిటి? నీవు ఆ పూలగంపను తీసుకుని అక్కడకు వెళ్ళుటయే పొరపాటయిందనుకుంటున్నాను.
డాడీ, ఎందుకు అలాగా బాధపడుచున్నారు డాడీ?
ఎందుకు ఈ విలువగల డ్రస్సును బహుమతుగా తెచ్చియున్నావు? మనము పేదవారము. నీకు ఆ విలువగల డ్రస్సుల పట్ల ఆశ కలిగిన ఎడల ఏమి చేసేది? అంతేకాదు, పొరుగువారు దీనిని చూసి మన మీద అసూయపడుటకు అవకాశము కలుగుచున్నది కదా. మేరీ, ఎప్పుడునూ బట్టలు, నగలు, వస్తువుల మీద ఆశ పెట్టుకొనవద్దు. బైబిలు చెప్పు నిజమైన అక్షయ అలంకారములను మరువవద్దు.
మేరీ తన తండ్రి మాటలను ఆలకించుచున్న అదే సమయంలో యజమానురాలి భవనములో గందరగోళము బయలుదేరెను. ఎమిలియా వేగముగా ఎంతో ఆయాసపడుచు చెమట క్రక్కుకొని మేరీ ఇంటికి చేరెను. అప్పుడు మేరీ ఎమిలియా తనకు బహుకరించిన ఆకుపచ్చ డ్రెస్సును మడిచి భద్రముగా పెట్టెలో పెట్టుచుండెను.
మేరీ, మా తల్లిగారి వజ్రపు ఉంగరము కనిపించుటలేదు. ఆ గదిలో నీవు తప్ప మరి ఎవరునూ రాలేదు గనుక నీ మీద అనుమానపడుచున్నారు.
ఇదేమిటమ్మా, ఆ గదిలో నేను ఎటువంటి ఉంగరమును చూడలేదే, ఏ వస్తువును కూడా ముట్టుకునలేదు.
మేరీ, నీవు చేసినది ఎంత పెద్ద పొరపాటో తెలుసా? అది మామూలు ఉంగరము కాదు, విలువగల వజ్రపు ఉంగరము. దొంగతనపు నేరము రుజువైన ఎడల ఎంతో కఠిన శిక్ష విధింపబడును. ఒకవేళ నీవు మామూలు ఉంగరమును తలంచి తీసుకొని ఉండవచ్చు. ఏది ఏమైనను ఆ ఉంగరమును నాకు ఇచ్చివేయుము, నేను నిన్ను కాపాడెదను.
అమ్మా, మీరు చెప్పే వజ్రపు ఉంగరము నేను చూడలేదు. ఇతరుల వస్తువులు ఎప్పుడూ నేను ఆశించలేదు. వాటిని ముట్టి చూచుటకు కూడా నేను ఇష్టపడను. మామూలు ఉంగరమైతే మాత్రము దానిని తీసుకునేదనా? నీ పొరుగు వానిదగు దేనినైనా నీవు ఆశింపకూడదని నా తండ్రి నాకు బోధించుచున్నాడు.
అమ్మాయి గారు, ఏమి జరిగినది?
జరిగినదంతయు ఎమిలియా వివరించినప్పుడు జేమ్స్ భయముతో వణికిపోయెను.
మేరీ, వజ్రపు ఉంగరమును దొంగిలించిన యెడల నిన్ను వదిలిపెట్టరు. మరణశిక్ష కూడా విధించవచ్చు. దొంగిలించకూడదనే ఆజ్ఞను ఎన్నోసార్లు నీకు జ్ఞాపకం చేసియున్నాను. మనుషులు వేసే శిక్ష ఎలా ఉన్నా ప్రభు ఆజ్ఞను అతిక్రమించి పాపము చేశావే.
డాడీ, మీరు కూడా నన్ను అనుమానించుచున్నారా? నేను ఆ ఉంగరమును అసలు చూడనే లేదు. నన్ను నమ్మండి డాడీ, నన్ను నమ్మండి. డాడీ, డాడీ, ఎందుకు మౌనంగా ఉన్నారు? నా గురించి మీకు తెలుసు కదా. నేల మీద పడి ఉన్న ఒక ఉంగరము నాకు దొరికినను దానిని పోగొట్టుకున్న వారికి తప్పక ఇచ్చేదనని మీకు తెలుసు కదా డాడీ. ఎవరూ నన్ను నమ్మకపోయినను మీరు నన్ను నమ్మని ఎడల నేనేమైపోదును డాడీ?
మేరీ, యజమానురాలు కుమార్తె నిన్ను పోలీసు వారికి అప్పగించక తానే అడిగి తెలుసుకున్నట్టుకు వచ్చియున్నారు. వారితోనైనా నిజము చెప్పుము.
డాడీ, 15 సంవత్సరముల నుండి మీరు నన్ను పెంచుచున్నారు కదా, నన్ను గుర్చి మీకు తెలియదా? ఇంతవరకు నేను ఎవరి వద్దనైనా ఏ చిన్న వస్తువునైనా దొంగలించి ఉన్నానా? నాకు పువ్వులంటే ఎంతో ఇష్టమైనను పొరుగువారి పూల తోటలో ఎప్పుడైనాను ఒక్క పువ్వునైనా నేను కోసి ఉండితినా? డాడీ, మీరే చెప్పండి.
మేరీ, వేదనతో నేను మరణించున్నట్లు చేయకు. అంత్య తీర్పులో నీవు ప్రభు ఎదుట నిలవబడి జవాబు చెప్పవలనని మరువవద్దు.
తండ్రి తన్ను ఇంకా నమ్మలేదని గ్రహించి మేరీ హృదయము బ్రద్దలయ్యెను. అదే సమయంలో న్యాయమును గూర్చిన పట్టుదల హృదయంలో పుట్టెను.
డాడీ, నేను ఇప్పుడు నిజముగా ప్రభువు ఎదుట నిలువబడినట్టు భావించి చెప్పుచున్నాను. డాడీ, నేను ఆ ఉంగరమును అస్సలు చూడనే లేదు డాడీ.
మేరీ, నేను నిన్ను నమ్ముచున్నాను. ప్రస్తుత వ్యతిరేక వాతావరణమును బట్టి ఒకవేళ నీవు శిక్షింపబడినను కలవరపడవద్దు. మన ప్రభువు ఆపత్కాలములలో మంచి సహాయకునిగా ఉండి తగిన వేళలో యథార్థతను బయలుపరిచి నీకు కలిగిన మచ్చను మార్చివేయును.
అయ్యా, ఉంగరంను మేరీ తీసుకొని ఉండకపోవచ్చునని ఇప్పుడు నేను కూడా తలంచుచున్నాను.
అమ్మా, బాధపడవద్దు. ప్రభువునందు గల విశ్వాసమును విడవవద్దు. నిన్ను అరెస్టు చేసి విచారణలో నిలబెట్టినను భయపడక జవాబు చెప్పుము. బెదిరించినను యథార్థమే పలుకుము. అబద్ధము చెప్పవద్దు. ఒకవేళ మనమిద్దరము విడిపోవలసి వచ్చినను కలవరపడవద్దు. ప్రభువు నీకు తండ్రిగా నుండి కష్టములలో నిన్ను ఆదరించును.
ఆమెను అరెస్ట్ చేసి జైల్లో వేయండి. అతనిని మరో స్థలమునకు తీసుకొని వెళ్ళండి. ఇంటిని సీల్ చేయండి. తోటను ఇంటిని గాలించండి.
చెరసాలలో వేయబడిన మేరీ స్పృహలేనిదై గడ్డి మీద పడి ఉండెను. బాధ కలిగినప్పుడు ఆమెకు స్పృహ వచ్చెను. హఠాత్తుగా మేలుకొనెను. దేవునికి ప్రార్థింపసాగాను.
ప్రభువా, నేనిప్పుడు ఏ స్థితిలో ఉన్నానో నీకు తెలుసు. నేను తప్పు ఏమీ చేయలేదని మీరెరుగుదురు. మీరే సహాయకులై ఉండి నా కన్నీటిని తుడిచి నన్ను ఈ శ్రమలో నుండి కాపాడి రక్షించండి ప్రభువా. డాడీని మీరే సంరక్షించండి ప్రభువా. దేవా, డాడీ ఇప్పుడు ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు. అయితే నీకు సమస్తమూ తెలుసు. శోధనల నుండి తప్పించి డాడీని కాపాడము. నన్ను ఓదార్చి ఇంకనూ ధైర్యపరచము ప్రభువా. ఆమేన్.
ప్రార్థన ముగిసిన వెంటనే ఆమె మనోదుఖము తొలగిపోయెను. ప్రభు తన్ను విడువడు, ఎడబాయుడు అనే విశ్వాసము ఆమెలో విస్తరించెను. అప్పుడు గది అంతయు వెలుగు వ్యాపించియుండుటను గమనించిన మేరీ అటూ ఇటు తేరిచూచెను. గది గోడలపై నుండిన చిన్న కిటికీ ద్వారా వెన్నెల ప్రకాశించుచుండెను. లోనికి ప్రసరించు వెలుగును బట్టి దేవుని స్తుతించెను. చంద్రుని వెలుగు అనేక పాత సంఘటనలను జ్ఞాపకమునకు తెచ్చెను. మేరీ ఆవేదన చెందెను. వెన్నెల రాత్రులలో పూల తోటలో సంతోషముగా సంచరించిన దినములను స్మరణకు తెచ్చుకుని నిట్టూర్పులు విడిచెను. అప్పుడు మేరీ పూల సువాసన వచ్చుటను గ్రహించెను. మేరీ ఆ ఉదయము ఎమిలియా భవనమునకు వెళ్ళుచుండగా అందముగా కనబడుట కొరకు డ్రెస్సులో గుచ్చుకున్న పువ్వు నుండి ఆ సువాసన వచ్చిందని గమనించెను.
ప్రభువా, ఒక్క దినములోనే ఇంత గొప్ప మార్పు జరిగెనే. నేటి ఉదయము ఈ పువ్వులను పెట్టుకున్నప్పుడు నేను ఎంతో సంతోషముగా ఉంటిని. అయితే ఇప్పుడు నా వలె ఈ పువ్వులను వాడి నలిగిపోయెను. కానీ వాటి సువాసన ఇంకా క్షీణించిపోలేదు. ప్రభువా, ఎన్ని శోధనలు వచ్చినా నిన్ను వెంబడించు నా హృదయవాంఛ తొలగిపోకుండా కాపాడము.
ఆ పువ్వులను చూచినప్పుడు ఆమెకు అడవి పువ్వులు జ్ఞాపకం వచ్చెను. వాటిని గూర్చి తన తండ్రి చెప్పిన బోధనను ఆలోచించెను. అడవి పువ్వులను ఆకాశ పక్షులను పరామర్శించు ప్రభు నన్ను కూడా సంరక్షించుట ఎంతో నిశ్చయము కదా, నాతో కూడా నా తండ్రిని పోషించి కాపాడగలడు కదా అని చెప్పి తన్ను తాను ఓదార్చుకొనెను.
సిలువ శ్రమలు వేదనల మధ్య నిన్ను సిలువ వేసిన వారిని క్షమించిన యేసయ్యా, నాకు ఈ వేదనలను కలిగించిన వారిని కూడా క్షమింపగల పరిపక్వమైన మనస్సును దయచేయుము. దయతో వారిని క్షమించుము.
మేరీ మెల్లగా నిద్రలోనికి జారుకొనెను.